అందరికీ నమస్కారం. పక్షివాహన నేను బ్రతికి నన్ని దినాలు కొండెగాండ్రను గూడి కుమతినైతి. నన్న వస్త్రములిచ్చి యాదరింపుము నన్ను కన్నదండ్రివి నీవే కమలనాభ. మరణమయ్యెడినాడు మమతతో నీ యొద్ద బంట్లదోలుము ముందు బ్రహ్మజనక. ఇనజభటావళి ఈడుచుకొని పోక కరుణతో నా యొద్ద గావలుంచు. తేటగీతి. కొసకు నీ సన్నిధికి బిల్చుకొనియు నీకు సేవకుని చేసి కొనవయ్య శేషశయన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, ఓ పక్షివాహన, నేను బ్రతికున్నంతకాలం జీవించినంతకాలము కూడా ఎప్పుడూ కొండెగాండ్రతో చేరి చెడ్డబుద్ధి కలిగిన వాడినే ఎప్పుడూ చెడ్డ పనులే చేస్తూ వచ్చాను. కాబట్టి ఓ కమలనాభ, నాకు నీవే తండ్రివి కాబట్టి నాకు అన్నవస్త్రాలను కల్పించి నన్ను నీవే ఆదరించు. ఓ బ్రహ్మజనక, నేను చనిపోయినప్పుడు నువ్వు నీ భటులను పంపించి ముందుగా నన్ను యమకింకరులు ఈడ్చుకుపోకుండా ఉండేలాగా ప్రేమతో నన్ను నువ్వు కాపాడు. ఆ తర్వాత నీ దగ్గరికి నన్ను పిలిపించుకుని నీ సేవకుడిగా నన్ను నియమించుకుని నన్ను నీ సేవకుడిని చేసుకుని నాకు ఆ పుణ్యాన్ని దక్కించుకునేలా చేయి. ఇది ఈ పద్యం యొక్క భావం.